ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం. నేను నడచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. భక్తుడైన యోబు అనేక శ్రమల మధ్య వేదన పడినటువంటి వాడు. ఆయన జీవితంలో ఆయన పడినటువంటి శ్రమలు ఈ భూమి మీద ఉన్న మానవాళిలో ఎవరు కూడా అట్టి శ్రమలను పొందినవారు కాదు. అవమానము, వేదన, బాధ ఆయనను చుట్టుకున్నాయి. అతడు దేవుని యందలి విశ్వాసము, నమ్మకము కలిగి దేవునికి అత్యంత ప్రీతికరమైనటువంటి మనుషుడిగా ఉండి తూచా ఆయన ఆజ్ఞలను పాటిస్తూ నడిచినటువంటి వాడు. పేదల పట్ల తన ఔదార్యమును ప్రదర్శించినటువంటి వాడు. దిక్కులేని వారికి ఆయన తండ్రిగా ఉన్నటువంటి వాడు. విధవరాండ్రను ఆదరించినటువంటి ఘనుడు. పేదవారి యొక్క సమస్యలను తీర్చినటువంటి వాడు. దేవుడు అన్ని విధాలుగా ఆయన్ని ఆశీర్వదించి భూమి మీద ఉన్న వారందరిలో అతన్ని ఘనుడైన వ్యక్తిగా తీర్చిదిద్దినప్పుడు సాతానుడు దేవుని యొక్క సమూహమునకు వెళ్ళి అతన్ని శోధించడానికి అనుమతిని కోరినాడు. దేవుడు తన దాసుని మీద ఉన్న నమ్మకాన్ని బట్టి సాతానుని యొక్క సవాలును స్వీకరించి అతడు యోబును శోధించడానికి అనుమతినిచ్చినాడు. సాతానుడు యోబుని నిప్పుల కొలిమిలోనికి నెట్టాడు. బహుభయంకరమైనటువంటి శోధనల చేత అతన్ని వేధించాడు. ఒకే రోజు ఆస్తంతా కరిగిపోయినది. కడుపును పుట్టిన పది మంది బిడ్డలు కూడా హతమైనారు. శరీరము బాధింపబడి నడినెత్తిరి మొదలుకొని అరికాల వరకు పుండ్లమయమై రక్తము చీము కారుతూ వేదనను భరించలేనటువంటి మనుషుడిగా అతడు వేదన పడ్డాడు. అతని వైభవము చూసిన వారందరూ ఇప్పుడు అతన్ని చూసి అన్నారు, దేవునికి విరోధముగా ఇతడు ఏ పాపము చేస్తే ఇంతటి వేదనను అనుభవిస్తూ ఉన్నాడు.
ఏ అక్రమము లేకపోతే ఇన్ని బాధలు అతన్ని చుట్టుకొని ఉన్నాయని లోకము అతన్ని చూసి పరిహాసము చేసింది, వేదన కలుగు చేసింది. అయితే గొప్ప దేవుడు తన దాసునికి తోడుగా ఉన్నాడు. ఆయన ఎప్పటి కూడా యోబును చేయి విడిచినటువంటి వాడు కాదు. అందుకని దైవకృపను ఎరిగిన ఆయన అన్నాడు, నేను వెళ్ళే మార్గము ఆయనకు తెలియను, దేవుడు నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును అని అన్నాడు. బంగారు మట్టిలో నుండి తీయబడుతుంది. బంగారు తీయబడ్డప్పుడు దానిని ఎవరూ గుర్తెరగలేరు, దానిని ఎరిగిన వారు తప్ప. ఆ లోహమును అగ్నిలో వేసిన తర్వాత మనుషుల ఉపయోగకరమైనటువంటి అనేకమైన నగలు, బంగారు పరికరాలని కూడా దాని నుండి తీయబడి చేస్తారు. అలాగనే భక్తుడు అంటున్నాడు, నన్ను దేవుడు శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడతాను, బంగారు వలె కనబడతాను. ఆ సువర్ణము మనుషులకు ఎంత సంతోషమునిస్తుందో, మనుషుల యొక్క వైభవమునకు బంగారు ఎట్ల కారణమవుతుందో, అలాగనే ప్రభు మనలను శోధించిన తర్వాత మనము దేవుని దృష్టికి సువర్ణము కంటే ఘనమైన వారముగా మనము కనబడతాం. ఈ లోకంలో ఏదైనా మనం విడిచి వెళ్ళాల్సిందే. ఈ శోధన మనం వచ్చినప్పుడు మన హృదయము తట్టుకోలేదు, వేదనకు ఆవేదనకు గురి అయి దుఃఖసాగరములో మనం మునుగుతాం. అయితే దేవుడు ఈ శోధనలో మనం నిలిచిన తర్వాత ఆయన దృష్టికి గనులైన వారముగా మారుతాం. ఈ లోకయాత్రను మనం ముగించుకొని దేవుని సన్నిధిలో మనం చేరినప్పుడు మన కండ్లలో నుండి కారేటువంటి బాష్ప బిందువులను దేవుడు తుడిచి తనకు మహిమార్థమైన బిడలుగా ఆయన మనలను ఘనపరిచి హెచ్చించుతాడు. కనుక దేవుని బిడలారా, ఈరోజు నీవు శోధించబడుతున్నావా? భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను సువర్ణము వలె మార్చును. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ దృష్టికి వారు సువర్ణమన్న సత్యమును గ్రహించే భాగ్యము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.